Hello friends, welcome to my channel. అయ్యో, ఇన్ని ఆర్డర్లు ఒకే రోజు ఎలా చేశాను ఏంటి అనేది ఈరోజు నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అసలు ఈ ఆర్డర్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయని నేను మీతో కూడా చెప్తాను ఈరోజు. ఫస్ట్ అయితే వీటితో పాటు నాకు పిజ్జా గార్లిక్ బ్రెడ్ కూడా ఆర్డర్ అయితే వచ్చిందండి. ఫస్ట్ నేను ఒక బౌల్లోని కొంచెం వాటర్ని అయితే హీట్ చేసుకొని, అంటే అది కొంచెం మనకి వామ్ వాటర్లో ఉంటే సరిపోతుందండి, గోరువెచ్చగా. నేను ఒక కప్పు మైదాకి ఒక స్పూన్ ఈస్ట్ వేసుకొని దీన్ని అయితే మూతను పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకో బౌల్లోని మైదా తీసుకున్నాను, చెప్పాను కదా ఒక కప్పు తీసుకున్నాను. దానికి నేను 2 స్పూన్లు మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నానండి. నేనైతే 2 స్పూన్లు తీసుకున్నాను, మీరు ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే నేను కొంచెం సాల్ట్, ఒక స్పూన్ షుగరు, అలాగే అదే స్పూన్ తోటి ఆయిల్ కూడా తీసుకొని బాగా కలుపుకున్నానండి. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈస్ట్ని పక్కన పెట్టాం కదా, ఆ ఈస్ట్ని బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వేస్తూ పిండిని అయితే మనం కలుపుకోవాలండి. ఈ పిండిని మనం చాలా బాగా కలపాలండి. ఎంత బాగా కలిపితే అంత బాగా పిజ్జా గార్లిక్ బ్రెడ్ టేస్ట్ అనేది అయితే ఉంటుందన్నమాట. మనం రెండు చేతులను ఉపయోగించి పిండిని అయితే కలుపుకోవాలండి. ఈ పిండి లూజ్గా ఉండాలన్నమాట. అంటే మనం చపాతీ పిండిలా గట్టిగా కాదండి, కొంచెం లూజ్గా ఉండాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు అలాగే నేను కొంచెం బటర్ అయితే వేసుకున్నాను. బటర్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే ఫర్మెంటేషన్ అయితే బాగా అవుతుందన్నమాట. చూసారా, రెండు చేతులు పట్టుకొని మనం ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. మనం ఎంత బాగా పిండిని కలిపితే అంత బాగా వస్తుందండి పిజ్జా గార్లిక్ బ్రెడ్ అనేది. తర్వాత అయితే పిండిని అయితే నేను ఇలా కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్కి నేను బటర్ని అప్లై చేసి అందులోనే ఈ పిండి పెట్టి తర్వాత దీనికి మళ్ళీ బటర్ అప్లై చేశానండి. అప్లై చేసి దీనికి మూత పెట్టి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు మనకి పిండి అనేది కొంచెమే కనిపిస్తుంది కదా, కొంచెం సేపు అయిన తర్వాత చూసారా పిండి ఎంత బాగా ఉబ్బిందో. అలాగే నేను ఇంకో పక్కేమో బ్రెడ్ కోసం అయితే పెట్టానండి. నేను మా పిల్లలకి ఇంట్లోనే బ్రెడ్ తయారు చేస్తానన్నమాట, అందుకోసం అని చెప్పి. తర్వాత మళ్ళీ అది ఫర్మెంటేషన్ అయిన తర్వాత కూడా మన పిండిని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ముందుసారి మనం ఎలా రెండు చేతులు ఉపయోగించి కలిపామో అలాగే చేసుకోవాలి. అలాగే నాకు 3 కేకులు కూడా ఆర్డర్ అయితే వచ్చిందండి. ఆ వాటిని కూడా నేను ముందుగా ఈ పిండితో చేసిన తర్వాత, అదే పిజ్జా గార్లిక్ బ్రెడ్ చేసిన తర్వాత అవి చేద్దామని చెప్పి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత పిజ్జా స్టార్ట్ చేశానండి. పిజ్జాకి ఫస్ట్ పిజ్జా షేప్ ఇచ్చి కొంచెం నేను సాస్ని అయితే యూజ్ చేశానండి. నేను పిజ్జా సాస్ అనేది వేరేగా ఉంటుంది, మీరు కావాలంటే అది ఉపయోగించవచ్చు, కానీ దీంతో టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. అలాగే గార్లిక్ బ్రెడ్ని కూడా తయారు చేసి పెట్టేశానండి. కొంచెం పిండి అనేది మిగిలింది, దాన్ని ఏమో నేను ఎలా పెట్టేశానండి. దీన్ని రెడీ చేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ ఉంచేయాలి. ఉంచేసిన తర్వాత అవి ఇంకా బాగా పొంగుతాయండి. పొంగిన తర్వాత నేనైతే అవి అయితే ఓవెన్లో పెట్టేశాను. తర్వాత నాకు చెప్పాను కదా 3 కేకులు కూడా ఆర్డర్ వచ్చాయని. ఫస్ట్ అయితే నేను రెడ్ వెల్వెట్ని అయితే స్టార్ట్ చేశానండి. అలాగే నేను మా పిల్లల కోసం బ్రెడ్ చేస్తున్నాను చెప్పాను కదా, దాన్ని కూడా పెట్టేశానండి. నేను ఈ cakes అన్నీ కూడా క్రమ్ కోట్ ఇచ్చేలోపు ఇవన్నీ అయిపోతాయి కదా అని చెప్పేసి నేనైతే అవన్నీ స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే తెలుసు కదండి, ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను, మనం ఫస్ట్ లేయర్ని లాస్ట్ లేయర్ కింద పెట్టుకోవాలి. తర్వాత దానికి సోకింగ్ సిరప్ అవన్నీ కూడా అప్లై చేసుకోవాలండి. తర్వాత నేను అలాగే చాక్లెట్ బేస్ని కూడా చేశానండి. ఈ చాక్లెట్ బేస్ తోటి నేనైతే బ్లాక్ ఫారెస్ట్ కేక్ని అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఒక్కొక్కటిగా ముందు మనం ఏంటంటే క్రమ్ కోట్ ఇచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుందన్నమాట లాస్ట్లోని మనం ఫినిషింగ్ ఇచ్చుకోవడానికి. నాకైతే ఈ ఆర్డర్లు అయితే ఇచ్చింది నా ఫ్రెండ్ భవానీ అండి. ఎందుకు అంటే తను గాజువాకలో ఉంటుందన్నమాట. తను నాకు నిజంగా అండి, మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుందో లేదో కానీ ఫ్రెండ్స్ మాత్రం ఇలాంటి వాటిలో చాలా బాగా హెల్ప్ చేస్తారండి. నా ఫ్రెండ్స్ అయితే మాత్రం నాకు చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు ఈ విషయంలోని. నేనైతే స్టార్టింగ్లో అస్సలు సేల్ చేయడానికి ఎందుకులే అలా అలా అని చెప్పేసి నేను వదిలేశాను. కానీ తర్వాత ఒక్కసారి మా ఫ్రెండ్ చెప్పిందనమాట. ఇక్కడ ఇప్పుడు పేస్ట్రీని అయితే స్టార్ట్ చేశానండి. ఈ పేస్ట్రీ అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బేకరీలో కొనేదానికంటే కూడా ఇంట్లో తీసుకునేది అయితే ఇంకా బాగుంటుందండి. ఈ పేస్ట్రీ టేస్ట్ అనేది ఏంటండి, నార్మల్ కూల్ cakes కంటే ఈ cake టేస్ట్ ఎలా ఉంటుంది అంటే చాలా డిఫరెంట్గా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. తినే కొద్దీ ఇంకా తినాలి తినాలి అని అనిపిస్తుంది అనమాట. మనం ఏంటి అంటే ప్రీమిక్స్ యూజ్ చేయకుండా ఇంటిలో బటర్ తోటి అయితే మనం తయారు చేస్తాం కాబట్టి దీని టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. మీకు ఎప్పుడైనా బేస్ కావాలి అంటే కామెంట్ చేయండి, నేనైతే బేస్ వీడియో కూడా పెడతాను. తర్వాత అయితే నేను తెలిసిందే కదా, నేనైతే బేస్ తీసుకున్నాను. తర్వాత సోకింగ్ సిరప్, తర్వాత విప్పింగ్ క్రీమ్ ఇవన్నీ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం చాక్లెట్ని అయితే తర్వాత నేను మళ్ళీ చాక్లెట్ని అయితే వేసుకుంటున్నాను. చాక్లెట్లు వేసుకున్న తర్వాత నేను ఫైనల్ లేయర్ అయితే పెట్టేస్తున్నానండి. పెట్టేసుకుని ఆల్రెడీ నేను 2 cakes చేసి నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఎందుకంటే అవి చాలా దూరం వెళ్ళాలి కదా, కొంచెంసేపు ఫ్రిడ్జ్లో ఎక్కువ టైం పెడితే మనం వెళ్ళేసరికి అవి నీట్గా ఉంటాయండి. ఇక్కడ తర్వాత నేను ఫైనల్ లేయర్ అయితే పెట్టేసుకున్నాను. సేమ్ సోకింగ్ సిరప్ అప్లై చేసి ఫైనల్ కోటింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి దీనికి కూడా. ఇలా అయితే సోకింగ్ సిరప్ని ఎంత బాగా చేసుకున్నా కూడా మరి ఎక్కువగా చేసేయకూడదండి. కొంచెం పేస్ట్కి అయితే కొంచెం ఎక్స్ట్రాగా చేయాలి. నార్మల్ cakes కంటే కొంచెం సోకింగ్ అనేది కొంచెం ఎక్కువగా చేయాలండి దీనికైతే. చెప్పాను కదండి, నా ఫ్రెండ్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత తను కూడా నాకైతే హెల్ప్ చేసిందండి చాలా. ఎందుకంటే నేను ఈ మధ్య కదండి కొత్తగా చేస్తున్నాను, మనకి అంత బాగా అంటే ఇన్ని ఆర్డర్స్ ఒకేసారి చేయడం ఇవన్నీ మనకి అంత సెట్ అవ్వనమాట. తర్వాత నా ఫ్రెండ్ వచ్చింది, వచ్చి తనైతే హెల్ప్ చేసిందండి నాకు.
ఫైనల్గా అయితే ఇలాగ క్రమ్ కోట్ అవన్నీ ఇచ్చేసుకున్నాం అనమాట. క్రమ్ కోట్ అయితే ఇచ్చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాము. ఆ లోపే నేను పిజ్జా, గార్లిక్ బ్రెడ్ ఇవన్నీ చేసేసానండి. చేసిన తర్వాత నేను ఫినిషింగ్ అయితే మొత్తం అంతా కూడా cakes అన్నీ కూడా అయిపోయాయండి. ఫైనల్ లుక్ అయితే ఇదే అనమాట. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.